ఎన్నెన్నో సమస్యలు వీళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పుకుంటూ పోతూ, ప్లస్ ఈ స్కూల్ డెవలప్మెంట్ అయితే ఏమి, ఒక స్కూల్ అంటే ఒకప్పుడు ఎలా ఉండేది అంటే కేవలం ఒక్క మాత్రమే ఉండేది. ఎక్కడ ప్రతి గ్రామంలో కూడా అలాగే ఉంటూ వస్తుంది. కాకపోతే ఈ టీచర్లు ఎన్నో కృషి చేయడం వల్ల కానీ, అర్జీలు పెట్టడం వల్ల కానీ కాంపౌండ్ వాల్స్ ఉండేవి కాదు. ఆ బిల్డింగ్స్ కూడా కూలిపోయే స్థాయిలోనే ఉంటా వచ్చినాయి. ఇప్పుడు నేను దాదాపు 3 స్కూల్ మారాను ఆ సర్వీస్లో, ప్రతి స్కూల్ అలాగే ఉంటా వచ్చింది. కానీ అదే ఒక టీచర్ చేసే మంచి పని ఏంటి అంటే పిల్లల అభివృద్ధి కోసము లేదా పిల్లల సేఫ్టీ కోసము ఎన్నో ప్రయత్నాలు చేస్తారు టీచర్స్. చేసి ఆ స్కూల్ బిల్డింగ్ బాగా డెవలప్ చేసుకోవడం అయితే ఏమి, కాంపౌండ్ వాల్స్ ఏర్పాటు చేసుకోవడం అయితే ఏమి. ఇప్పుడు కానపల్లిలో స్కూల్ ఎలా ఉండేదంటే దయ్యాల బడి అనేవాళ్ళు, చెట్లల్లో బడి, దయ్యాల బడి, కంప చెట్లతో కంప్లీట్గా ఇదై ఉంటుంది అనమాట. స్కూల్ దగ్గరికి ఎవరన్నా రావాలంటే కూడా భయం. అలాంటిది అదే చెప్పారు కదా, మన ఎంపీపీ ద్వారా కానీ సచివాలయానికి అర్జీలు రాసుకొని అలా డెవలప్ చేసి ఒక స్థాయికి తెచ్చుకోవడంలో టీచర్ల కృషి ఎంతో ఉంటుందన్నమాట. ఈ పొద్దు ఒక టీచర్గా, సింగిల్ టీచర్గా ఉన్న స్కూల్ అక్కడ కూడా ముగ్గురు టీచర్లు అయిపోయినారు. అట్లా స్కూల్ డెవలప్మెంట్కి టీచర్లు ఎంతో కృషి చేస్తారు. కానీ మీరు దాన్ని చాలా మంది గుర్తించడం లేదు. టీచర్స్ అనేసరికి ఏదో క్యారీ ఇచ్చి పంపించేస్తే అక్కడ ఇంగ్లీష్ బాగా చెప్తా ఉన్నారు, మా పిల్లలు అడ్డం లేకుండా పోతా ఉన్నారు. దానికి పదింతలు గవర్నమెంట్ టీచర్లు కృషి చేస్తూ ఉన్నారు. దానికి పేరెంట్స్ సహకారం కూడా ఎంతో ఉండాలి. కొంతమంది ప్రెస్టీజ్ ఇష్యూగా తీసుకుపోయి అక్కడ వేస్తున్నారు పక్క వాళ్ళ మాటలు వింటూ. అంతకంటే మించి చెప్తా ఉన్నారు ఇక్కడ. ఇక్కడ టీచర్స్ అంతా, గవర్నమెంట్ టీచర్స్ అంతా వెల్ ట్రైన్డ్ టీచర్స్ ఉన్నారు. ఇక్కడ పిల్లల స్థాయికి ఎలా దిగాలి, వాళ్ళ మెంటాలిటీ ఒక విధంగా చెప్తే వాళ్ళకి అర్థం కానప్పుడు ఏ విధంగా చెప్తే అర్థమవుతాయి, ఇలాంటి టెక్నిక్స్ అన్ని టీచర్స్ తెలిసి ఉంటాయి. అదే ప్రైవేట్ స్కూళ్ళలో అయితే కేవలం ఏదో డిగ్రీ చదువో ఇంటర్ చదువో వస్తున్నారు చాలా మంది. పెద్ద స్కూళ్ళలో అంటే ఓకే ఉన్నారనుకోండి, ఆ ఫీజులు భరించాలంటే కూడా అదే విద్య ఇక్కడ వస్తున్నప్పుడు ఎందుకు ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారు అనేది అర్థం కావడం లేదు. అయితే నమ్మకం అనేది కూడా పడాలి. ఆ విధంగా చేయడానికే టీచర్స్ అందరూ కృషి చేస్తూ ఉన్నారు. డిసిప్లిన్ విషయంలో అయితే మీ ప్రతి ఒక్క విషయంలో మేము కూడా ఎంతున్నాము, జీతాలు తీసుకొని ఇక్కడికి వస్తున్నాము అంటే పిల్లలకి చదువు చెప్పడానికే వస్తున్నాము. కాబట్టి మీ సహకారం కూడా ఉండి ప్రైవేట్ స్కూళ్ళ కంటే ఇక్కడే మంచి ఎడ్యుకేషన్ ఉంది కదా, అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఇప్పుడు మన స్కూల్కి ఏది ఇది నాడు నేడు కింద బెంచెస్ వస్తాయి, తర్వాత మంచి టీవీ వస్తుంది, 58 ఇంచెస్ టీవీ వస్తుంది. టెక్నాలజీ ఎంతో ఉంది ఇప్పుడు. ప్రతి ఒక్క ప్రపంచంలో ఏ విషయమైనా కూడా సెల్ ఫోన్లో ఉంది. ఏది అర్థం కాకపోయినా యూట్యూబ్ ఓపెన్ చేసేసి వాళ్ళ క్లాసులకు అర్థమయ్యేటట్టుగా చెప్తూ ఉన్నటువంటి టెక్నాలజీ అంతా ఉంది. మేము చదివేటప్పుడు అలాంటివన్నీ లేవు. ఇలాంటి టెక్నాలజీ అంతా యూజ్ చేస్తూ చెప్పగలిగేంత స్టామినా మా దగ్గర ఉంది. కాబట్టి పిల్లలందరినీ కూడా దయచేసి ప్రైవేట్ స్కూళ్ళకి పంపకుండా దయచేసి ఇక్కడికే పంపండి. అలా డెవలప్ చేయడానికి మేమంతా ముందుకు వస్తూ ఉన్నాం.
ఓబులవారిపల్లిలో చేసిన నేను ఒక 2.5 years అక్కడ కానపల్లి నుంచి నేను జస్ట్ అక్కడికి వెళ్ళేసి వచ్చాను. ఇప్పుడు ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళు, టీచర్ మీరు మాకు చెప్పా పెట్టకుండా మీరు వెళ్ళిపోయినారు, అసలు మా పిల్లలు సగం మంది పక్కకి వెళ్తామంటున్నారు అని చెప్తా ఉంటే, లేదమ్మా మంచి స్టాఫ్ వచ్చింది, ఆ తర్వాత కూడా వేరే వాళ్ళు వచ్చినారు, మీరు దయచేసి స్కూల్ మార్చొద్దు అంటే ఇలాగ చూసుకునే వాళ్ళు ఎవరున్నారు మేడం, అంత ప్రేమగా చూస్తా ఉన్నారు, 2 ఏళ్ళకి మాకు ఇంట్లో వాళ్ళలాగా అయిపోయినారు. అట్లా ఒక టీచర్ పిల్లలు ఎలా చూస్తుందంటే తల్లి తర్వాత తల్లిలాగా చూస్తుంది. ఒక టీచర్ ఒక్కటే, మిగతా ఎవరే కానీ ఇప్పుడు చూడండి, ఎవరైనా కానీ తల్లి తర్వాత పిల్లల మేలు కోరేది టీచర్. మా ప్రొఫెషన్ కంటే పై స్థాయిలోకి రావాలి అని కోరుకునేది తల్లి తండ్రి తర్వాత టీచరే. ఎవరూ ఆలోచించరమ్మా. పిల్లవాడిని ఒకసారి కొడుతున్నారు, ఒకరు అరుస్తున్నారు అంటే వాడి అభివృద్ధి కోసమే, వాడు పైకి రావాలనే ఉద్దేశంతోనే కొడతారు, అరుస్తారు.
మా ఒక్కటి మేడం చెప్పినట్లుగా బిడ్డ డెవలప్మెంట్ కోరుకొని టీచర్ అంటూ ఉండరు మా.
అర్థమైందా? అది పిల్లలు నాశనం కావాలని మిగతా ఎవరైనా సరే, మన బంధువులు కావచ్చు, ఈవెన్ మన బంధువులు కావచ్చు, మన అమ్మ నాన్న తప్ప మిగతా ఎవరైనా వాళ్ళ పిల్లవాడు బాగా డెవలప్ అవుతున్నాడు మన పిల్లవాడి కంటే ఈర్ష్య వస్తుంది ఖచ్చితంగా.
టీచర్ అంటే ఎవ్వరు ఉండరు.
కానీ టీచర్కి ఎటువంటి ఈర్ష్య ఉండదు. టీచర్ ఎప్పుడు పిల్లవాడి అభివృద్ధే కోరుకుంటారు. కాబట్టి
ఎవరైతే డల్గా ఉంటాడో వాడంటేనే ఇష్టం టీచర్.
వాడి మీదనే ఎక్కువ, వాడి మీదనే ఫోకస్ ఎక్కువ పెడుతుంది, వాడినే నాలుగేట్లు కొడుతుంది.
ఎందుకు తెలుసా? వాడికి ఎక్కువ నేర్పియాలా, వాడిని వాళ్ళతో పాటు సరిసమానంగా తీసుకురావాలని ఎవడైతే డల్గా ఉంటాడో వాడి మీదే టీచర్కి ఎక్కువ ప్రేమ.
లాక్క రావాలి.
చదువుకునేవాడు ఒకసారి చెప్తానే చదువుతాడు, కానీ వీడికి అంత లేదు. కాబట్టి వాడికి ఏ విధంగా చెప్తే సరిపోతుంది అంటే ఈ విధంగా చెప్తే నేర్చుకోగలడా, ఇంకొక విధంగా చెప్తే నేర్చుకోగలడా, వాడు ఏ విధంగా అయితే దారిలోకి వస్తాడు అని ఎన్ని రకాలుగా ఆలోచన చేస్తామో అన్ని రకాలుగా ఆలోచన చేస్తాం. నేనైతే ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడు నా దగ్గర పోయినసారి ఫస్ట్ క్లాస్ అయిపోయింది, వాళ్ళని కూర్చోబెడతా. రామేంద్ర స్కూల్ బాగుందని మన ఊర్లో పెద్దగా పోవడం లేదు, ఒక నలుగురే పోతున్నారు,
మన ఊర్లో అయితే లేరు మా. ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు లేరు.
నలుగురు
నలుగురు ఐదు మంది ఉన్నారు.
అది కొన్ని కారణాల వల్ల ఇప్పుడు వెళ్ళారు, ఇంతవరకు అయితే లేరు.
పోతున్నారు అంతే. వాళ్ళు నలుగురు పోతున్నారు.
9 ఏళ్ల పాటు లేరు.
అదే చెప్తానులే, ప్రిస్టేజ్ ఇష్యూ అది.
అది కొంతమంది అదే ఎంప్లాయీస్ అయి ఉండి కొంచెం శాలరీ వస్తున్నప్పుడు ఏమి మాకేం తక్కువైంది పోతున్నాం అని, అంటే సరే వాళ్ళ ఇష్టం, అది మనం ఏం కాదనడం లేదు.
నేనేమంటున్నా, ఆ కాన్వెంట్ ఆ పిల్లల్ని తీసుకురండి, మా పిల్లల్ని కూర్చోబెట్టండి, వాళ్ళకు మాకు ఎగ్జామ్ మీరే పెట్టుకోండి, ఎవరికి బాగా వస్తాయో మీరే చెప్పండి. మనకు కావాల్సింది ఏంటి? మనం వంట చేస్తాం, వంట ఎట్లన్నా చేయండి, మనకు రుచిగా ఉండాలి కదా.
అది
ఏడన్నా చదువు చెప్పని వాడికి చదువు రావాలా? ఏం ఏసీ రూమ్ లో కూర్చోబెట్టినా ఏబిసీలే చెప్పేది, మనం చెట్టు కింద కూర్చోబెట్టినా ఏబిసీలే చెప్పేది.
ఇంకొక విషయం,
వాడిని తీసుకుపోయి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ అని ఆడాను, సిబిఐటి కార్డు ఉంది, వాడికి 1వ తరగతికే 1.5 లక్ష ఫీజు అంట. వాడికి ఏమైనా ఏబిసిడీలు చెప్పకుండా వేరే రకంగా చెప్తారా? చెప్పరు కదా. ఈడ మనం చెట్టు కింద కూర్చోబెట్టినా ఏబిసిడీలే కదా చెప్పేది. మనకు చదువు అయితే వాళ్ళని మనం అనకూడదు, ఎవరి స్తోమతకు తగ్గట్లు వాళ్ళు. కానీ నేను చదువు, ఇప్పుడు డాక్టర్ ఉన్నాడు, డాక్టర్ తెచ్చి ఈడ వేయమంటే వేయడు, మనం పోతేనే చేయబట్టుకుంటే 500 లెక్క తీసుకుంటాం.
అలాంటి వాడు ఇవాళ వేయమంటే వేయడు, వాళ్ళ వాళ్ళు పంపించుకుంటారు. నేనేమంటానంటే మన స్తోమతకు తగ్గట్లు మనకు చదువు వస్తుందా రాలేదా?
అది గమనించి
నేను ఎప్పుడైతే ఛాలెంజ్ చేస్తాను. మా ఇప్పుడు ఒకటో తరగతి పిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడికలు చేస్తారు, దీర్ఘంకలు చేస్తారు, 1 2 3 రాస్తారు, ఇంగ్లీష్లో రాస్తారు, తెలుగులో రాస్తారు, తెలుగులో రాయరు, ఇంగ్లీష్లో రాస్తారు, ఇంగ్లీష్ పదాలు రాస్తారు, ABC పదాలు. ఈ పొద్దు కూడా ఈ వారమంతా మాకు బుక్స్, బ్యాగ్స్ అది ఇదని ఈ రోజు కూర్చోబెడితే రెండో తరగతి వాళ్ళు పదాలు రాస్తా అంటే పదాలు చెప్తున్నారు.
ఇంకా షిఫ్ట్ అవ్వాలి.
నేను మర్చిపోయినారేమో అనుకుంటున్నాను.
మా పిల్లలు అయితే ఏబిసిడీలే రాయకుండా ఉన్నారు మేడం అసలు. వీడికి వచ్చాక మళ్ళీ ఎంత డెవలప్మెంట్ అంటే నవోదయ నా కూతురికి 29 మార్కులు వచ్చినాయి బాగా చిన్నప్పుడు నవోదయ మేడం అంతా
ఇప్పుడు ఎట్లా ఉండాలంటే అసలు దీర్ఘ పదము వాళ్ళ పలకలో చెప్తే తేజుగాడు కానీ వాళ్ళు కానీ వాన అంటే వాన అని
అక్కడ కూడా అట్లే ప్రిపేర్ చేసి వచ్చాం మేము.
అట్లా చేయాలి
చదువుతున్నారు, వాళ్ళు
స్పోర్ట్స్ స్కూల్లో సెలెక్ట్
మేడం.
చెప్తున్నారు కూడా.
అయింది ఒక పాప, వారం వారము ఫోన్ చేస్తారు.
కానీ పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలి మేడం.
ఇక్కడ
పేరెంట్స్ కూడా సపోర్ట్.
చేయాలి, పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయాలి.
ఇక్కడ యాక్చువల్గా నేను వెళ్ళిపోతే ఈ స్కూల్కి ఏ టీచర్ వస్తుందో, ఎట్లా టీచర్ వస్తుందో, పిల్లల్ని ఎలా చూసుకుంటుందో అనే బాధ నాకు కూడా ఉనింది, నాకు ఉనింది.
అది మాత్రం భయపడింది మేడం. మీరు వచ్చినారు అన్నారే బాగా.
కానీ వసుంధర మేడం రావడంతో నాకు ఆ బాధ పటాపంచలేదు. ఎందుకంటే తను ఒకే మండలం చేస్తున్నాం కాబట్టి చాలా ఒకరికొకరు బాగా తెలుసు, తను ఎంత యాక్టివ్గా చేస్తుందో తెలుసు. కాబట్టి అరే మన పిల్లలు బాగుపడతారు, వసుంధర వచ్చింది. నేను తెలిసిన వాళ్ళకు కూడా అదే చెప్పాను, మీకు వసుంధర మేడం వచ్చింది, నేను ఎలా చెప్తానో అంత బాగా చెప్తుంది. ఏ మేడం అంతే కదా, ముందే పరిచయం ఉంది కాబట్టి నేను చెప్తున్నాను.
ఓకే ఓకే.
కాబట్టి మీరు ఎలాంటి డోకా పెట్టుకోవాల్సిన పని లేదు. నేను ఎలా చదువు చెప్తున్నానో మేడం కూడా అలాగే మీకు అన్ని విధాలుగా డెవలప్ చేస్తుంటారు, అన్ని విషయాల్లో కూడా.
ఆశీష్ ఆశీష్ ఆశీష్
తర్వాత ఇక్కడ ముఖ్యంగా ఒకరి గురించి మర్చిపోయాము, సూర్యనారాయణ రెడ్డి. ఆయన కూడా మన స్కూల్ డెవలప్మెంట్కు ఎంతగానో కృషి చేస్తారు. మనం ఏదైనా మనకు కావాలి, మనకు లేదు అని అడుగుతూనే ఖచ్చితంగా వాళ్ళు మనకు ఇప్పించేవారు అనమాట. ముందుండేవాళ్ళు. మాకు ఈ సమస్య ఉంది అంటే వాళ్ళు ముందుండేవాళ్ళు. మాకు ట్యాంక్ లేదు, చిన్న ట్యాంకీ సరిపోవట్లేదు ఇంతమంది పిల్లలకి నీళ్ళని ఫోన్ చేస్తానే వెంటనే వచ్చి చూసి వాళ్ళ అన్న కొడుకు చేత పెద్ద ట్యాంకీ మనకి ఇప్పించారు.
Thank you madam.
వాళ్ళ అన్న కొడుకు వచ్చి చూడండి, ఏదో వచ్చినాము ఇచ్చినాము పోయినాము అనుకుండా వాళ్ళ అన్న కొడుకు కూడా ఏం చేశాడు తెలుసా, మేడం ఇక్కడ ఆ రూమ్లో చూశాడు ఫస్ట్, మేడం గాలి రావట్లేదు ఎట్లా కూర్చున్నారు మేడం అన్నాడు. తప్పదు సార్ మాకు ఇదే పరిస్థితి అని చెప్పా. మేడం మీకు ఎన్ని ఫ్యాన్లు కావాలో చెప్పండి ఇస్తాము. అప్పటికప్పుడు 2 ఫ్యాన్లు. మళ్ళీ ఈ పక్కకు వచ్చి చూసి ఇక్కడ 2 ఉన్నాయి ఆల్రెడీ, అంటే అక్కడ ఉన్నాయి కానీ ఆ బిల్డింగ్ నమూనా వేరు, పైన ఒక ఫ్యాన్ ఉంటుంది, చుట్టుపక్కల ఎక్కడికి గాలి రాదు, చాలా హైట్లో ఉంటుంది. ఇక్కడ 2 ఉన్నా కూడా ఆయన మళ్ళీ ఏం చేశాడు తెలుసా, ఇంకా 2 ఫ్యాన్లు, అప్పటికి మొత్తం 4 ఫ్యాన్లు పంపించారు.
నిజమా లేదా చెప్పండి అమ్మా? మీ తల్లిదండ్రులకు అందరికీ తెలుసు, ఎందుకంటే పాత వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ తెలిసే విషయాలన్నీ ఇప్పుడు. ఎందుకంటే ఆ విధమైనటువంటి మన స్కూల్ అంటే ఆ విధమైనటువంటి మనం ఏర్పాటు చేసుకున్నాం వాళ్ళకు. అలాగే కానపల్లి ఆయన గురించి ముఖ్యంగా చెప్పుకోవాలి, శివారెడ్డి అన్న, కానపల్లి శివారెడ్డి శ్వేత గుర్తున్నారా?
శివారెడ్డి అన్న, శివారెడ్డి
ఇక్కడ పిల్లలకి ఎన్నెన్ని నోట్సులు, ఎన్నెన్ని పుస్తకాలు, ఎన్నెన్ని పెన్నులు, బలపాలు ఆయన ఇచ్చిన మొన్నటి కూడా మనం వాడాం.
వచ్చి ఇచ్చి పోతున్నారు.
లాస్ట్ అయిపోచేస్తాను మొన్న.
ఆయన సహకారం చాలా ఉంది. ఫస్ట్ మా స్కూల్ మాత్రమే
ఆ స్కూల్లోనే
చిన్నపిల్లలు
ఇచ్చేవాళ్ళు.
పనిచేసి వచ్చింది,
ఫస్ట్ పోయి అడిగేసాం మేమే, ఇట్లా నా మీరంతా ఫారిన్ లో ఉన్నారు, మీ బ్రదర్స్ అందరు కూడా మా పిల్లలకి ఇట్లా హెల్ప్ చేయండి, పేద పిల్లలు ఉన్నారు అని చెప్పంగానే సరే మా మీకు ఏం కావాలో చెప్పండి. ఫస్ట్ మా స్కూల్ తో స్టార్ట్ అయినది, తర్వాత సరౌండింగ్ లో 2-3 స్కూల్.
అన్ని స్కూళ్ళకు వచ్చింది
తర్వాత మేడం గారు అడిగారు, మేడం మాకు కూడా అట్లా చెప్పండి అంటే అన్న ఇట్లా అనగానే సరే మేడం మీరు అబ్స్ట్రాక్ట్ తయారు చేయండి, ఏవేవి ఎన్ని కావాలో మొత్తం ఈ 15 స్కూళ్ళకి కూడా అబ్స్ట్రాక్ట్ తయారు చేసి ఇచ్చేదాన్ని. ఫలానా స్కూల్ కి ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇన్ని బుక్స్ కావాలి, మొత్తం అన్ని ఆ విధంగా చేసేసి తర్వాత ఇట్లా ప్రతి స్కూల్ కి ఇన్ని డివైడ్ చేసేసి మా సార్, మా వారు, ఆసిఫ్ అన్న వాళ్ళందరూ కలిసి పోయేసి స్టాక్ ఏ రోజు వచ్చినారో మిగతా టీచర్స్ ఎవరు రాకపోయినా కూడా వీళ్ళే పోయేసి కట్టలు కట్టేసి అన్ని బండిల్స్ అన్ని స్కూళ్ళకు డిస్పాచ్ చేస్తూ వచ్చినాం అనమాట.
మొత్తం. అప్పుడు ఆ విధంగా మేడంతో నాకు పరిచయం ఏర్పడింది. వాళ్ళ మధ్య ఏం
కాకపోతే ఇంకా కరోనా టైంలో నేను ఆ స్కూల్కి వెళ్ళిపోయాను. ఆ తర్వాత నుంచి గౌలార్పల్లి వెళ్ళిపోయినప్పటి నుంచి ఆయన డిస్ట్రిబ్యూట్ చేయలేదు అని అన్నారు.
చేయలేదు.
అంటే కరోనా పీరియడ్ నుంచి స్టాప్ చేశారు.
కానీ అడుగుదామా మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వర్క్ బుక్ లాస్ట్ ఇయర్ వచ్చినాయి మేడం.
మనకు వర్క్ బుక్లు ఇచ్చేసరికి ఎక్కువ అయిపోయినాయి, వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదని.
లాస్ట్ అంత ముందు 2 ఇయర్స్
బుక్స్ ఆరే
మేము వచ్చినా కూడా 2 సార్లు
నుంచి కూడా
అరే బుక్స్ ఆరే
వచ్చినాము.
వచ్చినారు. 2 ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఇంకేం మేడం అమ్మఒడి వస్తా ఉంది కదా ఇంకా అంటే లేదు నా మీరు మాత్రం డిస్ట్రిబ్యూట్ చేయాల్సిందే అని అన్నారు.
అరే ऐसा भी सीटेड बैठना आवाज आना
తర్వాత అడిగింది లేదు, ఎందుకంటే నేను అవుట్ ఆఫ్ మండలి వెళ్ళిపోయినాను
చేయలేదు.
ओके,
కాబట్టి ఇంకా అడిగింది లేదు ఎవరు. నేను అదే వచ్చిన తర్వాత కూడా ఇంకేం డిస్ట్రిబ్యూట్ చేయడం లేదా అంటే లేదు చేయలేదు, ఒకసారి అడుగుతావేమో అడుగు అన్నారు.
आवाज आना।
ఒకసారి అడగాలి, అడిగి ట్రై చేస్తాను ఒకవేళ ఇస్తారు అనేమో అంటే అడిగి అది
ఈ విధంగా చూడండి ఈ స్కూల్కి వచ్చిన నుంచి, ఎందుకంటే వాళ్ళందరినీ గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నేను ఒక్కదాన్ని చేయాలి అంటే మాత్రం
చాలా సహకారం ఇచ్చారు శివన్న మాత్రం.
అంతేలే మేడం, మేలు చేసిన వాళ్ళని మనం మర్చిపోకూడదు.
కాదు. ఎందుకంటే కమిటీ చైర్మన్ సలోమి ఫస్ట్. ఇంకోటి తెలుసా, మీ ఊర్లో ఉన్నటువంటి గుణం, అందరూ ఒకే మాట మీద ఉన్నారు. ఆమె సలోమి చేస్తేనే ప్రతి దానికి కూడా సలోమి నాకు సహకరించేది, చాలా చాలా సహకరించేది. ఆ తర్వాత సలోమి పోతే ఎట్లాంటి వాళ్ళు వస్తారు అనుకుంటే ఇదో మన విజయ వచ్చింది, మీ అందరికీ తెలుసు. ఎందుకంటే మాతో పాటు పిల్లలకు డాన్సులు నేర్పించడం కానీ ప్రతి ఒక్క పనిలో యాక్టివ్గా పనిచేస్తూ పాఠశాల అభివృద్ధిలో పాలు పంచుకుంటూ వచ్చింది. కాబట్టి విజయ కూడా నేను ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.